మనోవా తన భార్య వారు గొడ్డుతనంతో ఉన్నారంట. బిడ్డలు లేకుండా ఉంటే దేవదూత ఒక రోజు వచ్చి మనోవా భార్య కనిపించి, అమ్మా నీకు శుభము కలుగుతుంది, నీకు కుమారుడు పుట్టబోతున్నాడు అని కొన్ని వివరాలు చెప్తూనే ఆవిడ సంతోషంలో ఆవిడ ఆ దేవదూత చెప్పిన మాటలన్నీ కూడా మర్చిపోయిందంట. వాళ్ళ భర్త వచ్చాడంట మనోవా. వస్తేనే అండి అండి దేవదూత వచ్చింది, మనకి గర్భఫలం వస్తుంది, ఆ తర్వాత ఏదో చెప్పిందండి, ఆ దేవదూత చెప్పిన మాటలు నాకు గుర్తు లేదంటేనే వారిద్దరు కూడా ఉపవాసం ఉండి దేవుణ్ణి మొరపెడతారంటే, ఏమని మొరపెడతారంటే, ప్రభువా నా భార్య దగ్గర పంపించిన దేవదూతని మళ్ళీ పంపించండి, మాకు పుట్టబోతున్న కుమారుడు, ఎవరి కుమారుడు పేరేంటి? సంసోను, మాకు పుట్టబోతున్న కుమారుడు గురించి మాకు తెలియపరచండి అని ఆ యొక్క దంపతులు ఇద్దరు కూడా గొడ్డుతనముతో ఉన్న, ఒక ప్రణాళిక లేకుండా, లేకుంటే భవిష్యత్తు లేని వారు వారు కలిసి వారు ప్రార్థన చేశారంటండి. మీరు అలా ప్రార్థన చేస్తున్నారా? అలాంటి ఉపవాస ప్రార్థన మీకుందా? నా పట్ల దేవుని ఉద్దేశము ఏమై ఉన్నది? నా పట్ల దేవుని ప్రణాళిక ఏమై ఉన్నది? నా యొక్క భవిష్యత్తు పట్ల దేవుని ప్రణాళిక ఏమై ఉంది? ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే విశ్వాసైన మీరు దేవుని ఉద్దేశం ఏంటని తెలుసుకోవాలి. ఏదో పుట్టేశాను, ఏదో పెరిగేస్తున్నాను, ఏదో తర్వాత ఏదో నేను చదివేస్తున్నాను, ఏదో అవుతున్నాను అనేది కాదండి. It's not, that is not the way God created us. God has very clearly spoken to us that God has created you and me with a purpose and a plan. ఈ భూలోకంలో దేవుడికి, నా భార్య ఎప్పుడు అంటుంది, ఎస్తేరు తాతపూడి ఆవిడ ప్రసంగాలు అనేక సార్లు అంటది, దేవుడికి పనికిరానిది తయారు చేయడం ఆయనకి రాదంటండి. పనికిరానిది తయారు చేయడం ఆయనకి అస్సలు రాదంట. అలాగైతే దేవుని బిడ్డలారా, దేవుడు నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు, దేవుడు నీ పట్ల ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఆయన పనికిరానిది చేయడము ఆయనకి రాదు. చెప్పండి, పనికిరానిది చేయడం ఆయనకి రాదు. హల్లెలూయా. నేల మట్టి నుంచి ప్రతి దానికి ఒక ప్రణాళిక ఉందండి. మీరు ఎప్పుడన్నా ఆ యొక్క హ్యూమన్ సెల్స్ని మీరు చూసినట్లయితే ఆ హ్యూమన్ సెల్లో అందమైన సెల్ అండి, దాంట్లో ఉన్న లోతైన క్రోమోజోమ్స్, ఆ న్యూక్లియస్ లోపలికి వెళ్తే, ఆ చిన్న సెల్లో న్యూక్లియస్ లోపలికి వెళ్ళి ఆ క్రోమోజోమ్స్లో చూస్తే దేవుని ప్రణాళిక కనిపిస్తుంది మన పట్ల. ఒకవేళ మీరు యాటమ్ని వెళ్ళి యాటమ్ని ఓపెన్ చేసి ఆ ఒక ఒక మెటల్ తీసి చిన్న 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 ముక్కలు చేసి ఆ చిన్న ముక్కల్లో ఆఖరి ముక్క తీసుకొని దాంట్లో యాటమ్ అంటారు, దాంట్లో చూస్తే ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్, న్యూట్రాన్స్ ఉన్నాయి. ఎలక్ట్రాన్స్ రివాల్వింగ్, ప్రోటాన్స్, న్యూట్రాన్స్ అవి కలిసి ఉన్నాయి. ఏంటి ఈ సంగతులు? ఏమి జరుగుతుందో ఒక మనుషుల్లో, ఏమి జరుగుతుందో ఒక మెటల్లో, ఒక దేవుని ఒక ప్రణాళిక చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో ఒకసారి ఆలోచించి చూడండి. మీరు ప్రణాళిక లేదు, నా పట్ల దేవునికి ఆలోచన లేదు, నాకు ఫ్యూచర్ లేదంటే then you have to fast and pray for your life.
I ask, I, I recommend you to fast and pray because that is the most precious time that you spend your time in the presence of God. దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్కలాగా తయారు చేశాడు. అయితే if you want to discover the divine purpose in your life, then you have to discover the divine spiritual gifts in your life.